హలో మామ, welcome back to our channel. మామ, ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ వీడియో. ఇంకోటి ఏంటంటే మా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట. టెన్త్ ప్లస్ ఇంటర్ ఒకే దగ్గర చదువుకున్నాం మేము. మా అంగడి హరీష్ గాడి పెళ్ళి అనమాట. సో పెళ్ళి ఎక్కడో కాదు, మా ఊరి పక్కనే దేవరుప్లాలో. సో ఒక ఫంక్షన్ హాల్ అయితే ఉంటుందన్నమాట ఇక్కడ. సో ఇక్కడైతే జరుగుతుంది. సో ఇది ఇంతకుముందు చూపించిన బ్యానర్ ఏమో మా అంగడి హరీష్ గాడి వాళ్ళది, ఇదేమో అమ్మాయి వాళ్ళ బ్యానర్ అనమాట. సో ఇక్కడ రోడ్డు పక్కనే తిరుమల ఫంక్షన్ హాల్ అయితే ఉంటదన్నమాట. సో ఆ ఫంక్షన్ హాల్లో పెళ్ళి అయితే జరుగుతుంది. సో ఇంకా మొత్తానికి మా హరీష్ గాడికి కూడా పెళ్ళి అయితే అయిపోతుంది. సో ఇంకా లోపలికి వెళ్ళి ఎలా ఉంది, ఎలా జరుగుతుంది అనేది మొత్తం కూడా కవర్ అయితే చేసేద్దాం మనం. ఇంకా హరీష్ గారిని చూడండి ఇక్కడ అదిరిపోయిన లుక్లో. సో ఇంకా పెళ్లి కొడుకు డ్రెస్లో మామూలుగా లేడు. సో హరీష్ గారి వాళ్ళ మమ్మీ అనమాట. సో ఇంకా ఫంక్షన్ హాల్లో అయితే మొత్తం కూడా అరేంజ్మెంట్స్ అయితే రెడీ అయిపోయినాయి. సో సెట్ కూడా అద్దిరిపోయింది అనమాట. వీడి పెళ్లి సెట్ అనమాట ఇదైతే. సో ఇక్కడ డెకరేషన్ కావచ్చు, ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్ కూడా ఉందన్నమాట. సో ఇక్కడైతే పెళ్లి పీటలకైతే బియ్యం కూడా పోసి రెడీగా ఉన్నారు అక్కడ. సో ఇంకా జనాలు అయితే ఎవరు కూడా రాలేదు. మనోడు మాత్రం ముసి ముసిలు నవ్వులు నవ్వుతున్నాడు అనమాట. నవ్వు బిడ్డ నవ్వు, పెళ్ళి అయ్యే వరకే నేను నవ్వులు అనుకున్నా నేనైతే. సో ఇంకా ఇక్కడైతే కూర్చోబెట్టారనమాట. సో ఇంకా ఇంత లోపలనే వాళ్ళ బామ్మర్దులు అందరూ కూడా వచ్చి కాళ్ళు అయితే కడగాలన్నమాట. ఈ హిందూ మ్యారేజ్లో ఇది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రాసెస్. అడిగిన మనీ ఇవ్వాలి, ఎత్తుకపోయిన మనీ ఇవ్వాలి. సో ఇంకా మొత్తానికి అయితే వీళ్ళు కాళ్ళు కడిగిన తర్వాత డబ్బులు ఇస్తుండు. అక్కడ ఉన్నదేమో నలుగురు ఐదుగురు ఉన్నారు, వీడేమో ఐదు వందలు ఇస్తుండు. ఎట్లా తీసుకుంటారు? తీసుకోరు కదా. వాళ్ళు తీసుకుంటారేమో, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అసలే ఒప్పుకోరు దీనికైతే. రే అడగండి రా, ఇంకా మీ బావని అడగండి రా అయితే ఇంకా ఎగేస్తారనమాట. సో ఇంకా మనోడు అటు ఇటు చేసి ఒక వెయ్యి రూపాయలు అయితే ఇచ్చిండనమాట. సో ఇంకా ఇంత లోపల వీళ్ళ ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే ప్లే చేశారనమాట వీడియో. సో ఇంకా వాళ్ళు ఇంకా డబ్బులు అంత తొందరగా ఇచ్చిపెట్టరు కాబట్టి, డబ్బులు ఇంకా ఎక్కువ ఇచ్చే వరకు కాళ్ళు అయితే ఇచ్చిపెట్టరు కాబట్టి మన అంత లోపల ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ వీడియో అయితే చూపిద్దామని అయితే వచ్చారనమాట. సో ఇదైతే ఇంటి దగ్గర జరిగిన ప్రీ వెడ్డింగ్ షూట్ అనమాట. ఇంకా హైదరాబాద్లో జరిగిన ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా ఉంది, అది ఇంకా ముందు ముందు అయితే చూపిస్తా అనమాట. బట్ చాలా బాగా జరిగిందనమాట. వీళ్ళ ఫ్యామిలీ ప్లస్ వీళ్ళందరితో పాటు ఎంగేజ్మెంట్ వీడియో అనమాట ఇది. చాలా బాగుంది కదా. సో ఇంకా ఇక్కడైతే డబ్బులు మనోడు ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు తీసుకొని ఇంకా బామ్మర్దులు అందరూ కూడా చక్కెర అయితే పోస్తుర్రు అనమాట. సో బాగా నోరు తీపి చేపిస్తుర్రు అందరూ కూడా. సో ఇంకా ఈ చిన్న బామ్మర్ది అనమాట వీడికి వీడు. సో ఇంకా వీళ్ళందరూ కూడా మంచిగా కొబ్బరి కొడుకుతో చక్కెర అయితే పోసారనమాట. సో ఇంకా కాళ్ళు కడిగిన తర్వాత చక్కెర బొక్కిన తర్వాత మొత్తం అయితే ఎత్తుకొని అయితే తీసుకొచ్చిర్రు మండపానికి. చూడండి ఎంత ఉండో మనోడు, బామ్మర్దులు అందరికంటే వీడే పెద్దగా ఉన్నాడు కాబట్టి మినిమం నలుగురు ఐదుగురు మొయ్యాలి మనోని. సో ఇంకా అందరూ అయితే మంచిగా మోసుకొని అయితే వచ్చారనమాట మన ముద్దుల అంగడి హరీష్ని. సో ఇంకా మొత్తానికి కష్టపడి అటు ఇటు చేసి స్టేజ్ మీదకి అయితే ఎత్తుకొచ్చారనమాట. సో ఇంకా పంతులు కూడా రెడీగా ఉన్నాడు. సో ఇంకా మొత్తానికి పందిట్లోకి అయితే తీసుకొచ్చి అయితే నిల్చోబెట్టారనమాట. సో ఇంకా మొత్తానికి మనోడైతే పందిట్లోకి కూడా వచ్చి కూర్చున్నాడు. సో ఇంకా వాళ్ళ అత్త మామ వచ్చి కాళ్ళు అయితే కడుగుతుర్రు అనమాట అంగడి హరీష్ గాడి. సో ఇంకా పెళ్లి కొడుకు కాళ్ళు కడుగుతున్న అత్తమామలు ఇంకా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ఆడవాళ్ళందరూ కూడా అక్షంతలు అయితే కలుపుతారనమాట బియ్యంలో పసుపేసి. ఈ క్యూట్ అబ్బాయి వచ్చేసి మన హరీష్ వాళ్ళ మేనల్లుడు అనమాట. సో వాళ్ళ పెద్దక్క కొడుకు, ఆడేవాడి మామూలు లేదు. ఈడైతే చిన్న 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 మేనల్లుడు అనమాట. చాలా క్యూట్ ఉండు కదా పాపం, ఇంకా ఏం జరుగుతుందో కూడా తెలియదు వీడికి, అంత క్యూట్గా ఈ హీట్లో అయితే తిరుగుతున్నాడు. సో ఇంకా మొత్తానికైతే మనోడికైతే పెళ్లి పీటల మీద కూర్చుంటే పెళ్లి కూతురు ఫ్రెండ్స్ అయితే పెళ్లి కూతురుని తీసుకురావడమే కాకుండా డ్యాన్స్ కూడా వేయించారనమాట. వీళ్ళ హడావిడి మామూలుగా లేదు. ఇంకేముంది, ఇంకా మామిడి పని అయిపోయిందని చెప్పి డ్యాన్స్ చేస్తారు వాళ్ళైతే. సో ఇంకా మొత్తానికైతే ఒక తెర కూడా అడ్డు పెట్టి పెళ్లి కూతురు కూడా వచ్చేసింది. ఇంకా ఇద్దరు కూడా కూర్చున్నారు. ఇంకా జీలకర్ర బెల్లం ప్రాసెస్ అనమాట ఇది, చాలా బాగుంటుంది. హిందూ మ్యారేజ్ అంటేనే చాలా ఇంట్రెస్టింగ్గా సాంప్రదాయంగా జరుగుతాయి. సో ఇంకా మనోడు కూడా జీలకర్ర బెల్లం అయితే పెట్టేశాడనమాట. సో ఇంకా ఫోటో వల్ల అయితే ఇంకా పెళ్ళి అసలు ఫోటో షూట్ కోసం జరుగుతుందా వీళ్ళు జరుపుకుంటారో తెలియదు, ప్రతీది చేయాలా జరగాల చూడాలి, మొత్తం ఫోటోకే స్టిల్ ఇవ్వాలి. మొత్తానికైతే ఇంకా దండలు కూడా మార్చుకుంటారు అనమాట వీళ్ళైతే. సో ఇంకా ప్రతి స్టెప్కి చాలా బాగుంటుంది. సో ఇంకా కాళ్ళు వేలు ఇట్లా నొక్క తొక్కాలన్నమాట. సో ఇంకా ఇక్కడైతే వచ్చేసి అయితే మనకైతే కొబ్బరి కుడకలు అయితే పెట్టేసి ఇంకా వాటర్ అయితే పోస్తున్నారు. ఈ ప్రాసెస్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా తాళిబొట్టు మీద అయితే అక్షంతలు అయితే వేయించాడు పంతులు. ఇంకా ఇంతలోపే మన అంగడరీష్ వాళ్ళ పెద్దక్క అయితే వచ్చి ఏదో కడుతుంది. సో తాళి కాదు ఇది, ముస్లింలో అయితే వాళ్ళు కడతారు కావచ్చు, బట్ ముస్లిం పిల్ల అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇంకా. సో ఇంకా వాళ్ళ అక్క అయితే వచ్చి ఏదో సంథింగ్ ఏదో కడుతున్నది, నాకు కూడా అంత ఐడియా లేదు దీని మీద. దానికి మనోడైతే తాళి అయితే కట్టేస్తున్నాడు మామ. ఇంకా ఇంకా ఫైనల్ స్టేజ్ అనమాట ఇదైతే, పెళ్లిలో ఫైనల్ స్టేజ్ తాళి కట్టడం అనమాట. సో ఇంకా వీడియోగ్రాఫర్లు ఫోటోగ్రాఫర్లు అందరూ అలర్ట్ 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 అయిపోయినారు. ఇంకా నేను కూడా దగ్గరే ఉండి విత్ ఫోటోగ్రాఫర్లతో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను మొత్తం కవర్ చేసిన అనమాట. సో ఇంకా గంట కంటే ఎక్కువ వీడియో వచ్చింది. సో మొత్తానికి మన అంగడరీష్ అయితే ఒక మూడు ముళ్ళు కూడా వేసేస్తున్నాడు మనోడు. సో ఇంకా కంగ్రాచులేషన్స్ అంగడరీష్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మామా అనిపించింది. ఇంకా మొత్తానికి తాళి కూడా కట్టేశాడంట. సో ఇంకా టెన్షన్ లేదు. ఇంకా కెమెరామెన్స్ అయితే చాలా అంటే చాలా జూమ్ చేసి మరీ తీస్తున్నారు, ఎందుకంటే తర్వాత వీడియో చూసుకోవాలి కదా మనోడి పెళ్ళి ఎలా జరిగింది అనేది. సో ఇంకా ఈ షార్ట్స్ అయితే చాలా చాలా బాగా తీస్తారనమాట, తాళి కట్టేది కావచ్చు ఇలాంటివన్నీ కూడా. సో ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనోడైతే సో ఇంకా తన వైఫ్కి అయితే కాలి మెట్టలు అయితే తొడుగుతున్నాడు అనమాట. సో ఈ ప్రాసెస్ కూడా చాలా బాగుంటుంది. సో హిందూ మ్యారేజెస్ అయితే ఇలా ఎవరైతే జరుపుకున్నారో వాళ్ళకి చాలా స్వీట్ మెమరీస్ ఉంటాయి అనమాట. ఈ మ్యారేజ్ కావచ్చు, ఆ మ్యారేజ్ తర్వాత తీసిన వీడియోస్ కావచ్చు. ఈ ప్రాసెస్ చూడండి మామ, మనోడు లక్కీ ఫెలా అనాలి. సో పెళ్లి కూతురు అయితే మనోడు కాళ్ళ మీద పడైతే కాళ్ళు ఆశీర్వాదాలు అయితే తీసుకుంటుంది అనమాట. సో ఇదే అనమాట ఫస్ట్ అండ్ లాస్ట్ అనమాట పెళ్లి కూతురు కాళ్ళ మీద పడడం. ఇంకా పెళ్ళైన తర్వాత మొత్తం మనోడే పడతాడు. సో ఇంకా తాళి కట్టే ఫోజులు అయితే ఫొటోస్ అయితే కొన్ని తీస్తున్నారు. ఇంత లోపల మన ఇంకా అయ్యగారు అయితే కొన్ని ఇమేజెస్కి కొన్ని ప్రాసెస్లు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా సో వాళ్ళిద్దరి చేతిలో బియ్యం పెట్టి ఒక పెద్ద చెంబు అయితే పెట్టిండనమాట. సో ఇంకా ఆ చెంబు పెట్టిన తర్వాత మళ్ళీ చేతులు ఎక్స్చేంజ్ చేసి సో నెక్స్ట్ అయితే ఇంకా మళ్ళీ అదేదో కుండ తెమ్మని చెప్తున్నాడు. సో ఇంకా నెక్స్ట్ తీసుకొచ్చి ఆ కుండ కూడా పెట్టాడనమాట. అంటే వాళ్ళు చేసేదానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది, బట్ ఆ అర్థాలు మనకు తెలియదు, జస్ట్ చూడడం తప్ప. సో ఇంకా పంతులు అన్నీ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా మారుస్తున్నాడు. సో ఫస్ట్ అయితే ఒక చెంబు పెట్టిండు. సో దాని తర్వాత అయితే ఇప్పుడైతే కుండ తీసుకొచ్చి అయితే పెట్టిండు. సో దాని తర్వాత మళ్ళీ చేతులు అయితే ఎక్స్చేంజ్ చేస్తున్నాడు అనమాట, పైకి కిందికి. సో నెక్స్ట్ అయితే ఇంకా వీళ్ళ కొబ్బరి బొండం ఉంటుంది కదా, సో వీళ్ళ పేరు మీద తెచ్చింది. సో ఇంకా ఆ కొబ్బరి బొండం అయితే కూడా పెట్టి అయితే ఫోటోలకైతే స్టిల్ అయితే ఇస్తుండనమాట. సో పంతులు కూడా మామూలుగా లేడు. ఇంకా ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఒకరి మీద ఒకరు అక్షంతలు పోసుకునే ప్రాసెస్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా ఫోటో స్టిల్లు వీడియోలు అయితే మామూలుగా తీయరు, ఇంకా ఇదైతే చాలా జరుగుతుంది. సో ఇంకా స్లో మోషన్లో పోయి ఇప్పుడు పోయి ఆపిపోయి అంటారు ఇంకా. సో ఇదైతే ఇంకా టకా టకా ఒకరి మీద ఒకరైతే పోసుకుంటారు అనమాట, చాలా బాగుంటుంది. సో మనోడు కొంచెం అడ్వాన్స్ లెవెల్లో పోస్తుండ అనుకో. సో ఇంకా ఇది వీళ్ళ అరేంజ్ మ్యారేజ్, ఇది లవ్ మ్యారేజ్ అయితే ఇంకా ఒకరి ఫేస్లో ఒకరు ఇంకా హ్యాపీనెస్గా వేరే లెవెల్లో ఉంటుంది హిందూ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ జరిగితే. సో ఇంకా వీళ్ళైతే చాలా హ్యాపీగానే ఉన్నారు వీళ్ళు కూడా. సో మంచిగా ఒకరి మీద ఒకరు మొత్తం అక్షంతలు అయితే బడా బడా పోసుకుంటానే ఉన్నారనమాట. నేను ఇటు నేను ఇటు సైడ్ ఉన్నా, ఇంకా పెళ్లి కూతురు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళతో నేను కూడా అటు ఇటు కొంచెం పులిహోర అయితే కలుపుతున్నా అనమాట, ఇలాంటి బయటికి చెప్పకూడదు అని చెప్పిన. సో ఇంకా నెక్స్ట్ అయితే మనం అయితే ఇంకా వీడియో అయితే నాన్ స్టాప్గా చూ షూట్ చేస్తానే ఉన్నాము, ఎక్కడ కూడా ఆపట్లేదు. విత్ కెమెరామెన్స్తో సహా తీస్తున్నాం, వాళ్ళు తీయని షార్ట్స్ కూడా మనమైతే తీస్తున్నాం అనమాట. అంగడి హరీష్ గారి పెళ్ళి అంటే మరి మామూలుగా ఉండకూడదు, ఒక్క షాట్ కూడా మిస్ అవ్వకూడదని మొత్తం కూడా కవర్ అయితే చేస్తున్నా అనమాట. సో ఇంకా వీళ్ళైతే మొత్తం కూడా ఆ బేషన్ నిండా ఉన్న మొత్తం అక్షంతలను అయితే ఒకరి మీద ఒకరైతే నాన్ స్టాప్గా పోసుకుంటానే ఉన్నారనమాట. ఇంకా తగ్గేదలే అని మనోడు, ఇంకా ఆపేదేలే అని పెళ్లి పిల్ల అనమాట. ఇద్దరు కూడా నాన్ స్టాప్గా పోసుకుంటానే ఉన్నారు. ఇంకా అయిపోయిందిలే బాబు అని చెప్పి పక్కన పెట్టిండు. ఇంకా ఇవి ఉంటాయి కదా బాల్స్, సో ఇంకా ఈ థర్మకోల్ బాల్స్ అయితే ఒకరికొకరికి ఇచ్చి ఇట్లా చేతిలో పోసి అయితే ఊదుకోమని అయితే చెప్తుండ అనమాట. సో ఇంకా మనోడైతే ఒకరి మీద ఒకరు ఊదుకోమంటే చాలా ఫాస్ట్గా ఊదేసిండు. బట్ కెమెరామెన్స్ అంత సింపుల్గా ఊదనియ్యారు కదా, ఓకే టేక్ రెడీ టేక్ అనేదాకా ఊదకూడదు అనమాట. So video purpose main important కాబట్టి సో స్టిల్ ఇచ్చి వన్ టూ త్రీ అనగానే ఒకరి మీద ఒకరు ఒకేసారి అయితే ఊదుకున్నారు, చాలా బాగుంటుంది. సో ఇంకా ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మంచిగా ఇద్దరిని కూర్చోబెట్టి, సో ఇంకా మంచిగా కళ్యాణ మండపం మళ్ళీ మంచిగా ఇద్దరిని కూర్చోబెట్టి మంచిగా దండం పెట్టి మమ్మల్ని ఆశీర్వదించండి అనే స్టిల్ అయితే పెట్టి మంచిగా వీడియో ప్లస్ ఫొటోస్ అయితే మంచిగా షూటింగ్ అయితే జరుగుతుందన్నమాట. So one second happy married life రా అంగడి హరీష్. అండ్ అలాగే లాస్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇంకా ఏడు అడుగులు వేయాలి. బట్ ఇంకా మంచిగా ఒకరికొకరికి కొంగులు కట్టి సో ఇంకా మంచిగా ఏడు అడుగులు అయితే వేస్తున్నారు అనమాట. దీని చుట్టూ తిరుగుతున్నారు. ఇది ఏడు అడుగులు కాదనుకుంటా నాకు తెలిసి, బట్ మంట చుట్టూ కదా ఏడు అడుగులు వేసేది, బట్ దీని చుట్టూ అయితే తిరుగుతున్నారు. సో ఈ ప్రాసెస్ కూడా మనకైతే తెలియదు అంత పెద్దగా. బట్ పంతులు అయితే తిరగండి తిరగండి ఇంకా తిరగండి తిరగండి అని చెప్పి అయితే రౌండ్లు అయితే ఏపిస్తున్నాడు అనమాట నాన్ స్టాప్గా. ఇంకేం చేయలేం మనం వీడియో తీసుకోవడం తప్పితే.
పెళ్లి పందిరి నుంచి అయితే బయటికి అయితే తీసుకొస్తుండు పంతులు అయితే. సో బయటికి తీసుకొచ్చి అరుంధతి నక్షత్రం చూపెట్టమని చెప్పి దండం అయితే పెట్టుకుంటున్నాడు అనమాట. సో ఇంకా ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అయితే వీడియోస్ అయితే తీసుకోండి అని అయితే చెప్పాడనమాట. సో ఇంకా వీళ్ళిద్దరూ ఇంతసేపటి నుంచి హై హీట్లో కూర్చొని కూర్చొని ఇప్పుడే మంచిగా బయటికి అయితే వచ్చారు. వెదర్ కూడా చాలా హీట్ ఉందన్నమాట. సో ఇంకా మొత్తానికైతే మనోడు అరుంధతి నక్షత్రం చూపెడుతున్నాడు. సో నక్షత్రం చూపెట్టడం ఇదే మనోడు ఫస్ట్ టైం అనమాట. ఇంకా రోజు తన వైఫే చూపెడతాను అనమాట చుక్కలు, ఇంకేం చేయలేము. ఇంకా ఈడొక్కరి లైఫ్లోనే కాదు, ప్రతి ఒక్కరి లైఫ్లో వైఫ్లు పక్కా చుక్కలు అయితే చూపిస్తారు. కానీ అది ఎవరు చెప్పుకోలేరు, నేను చెప్తున్నా అంతే. ఎందుకంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు, నాకు తెలియదు కాబట్టి చెప్తున్నా. బట్ ట్రూ నిజమో కాదో అనేది పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి మామ. సో ఇంకా డ్రోన్ షాట్ అయితే మామూలుగా తీయట్లేరు. అరుంధతి నక్షత్రం తీసే షూట్ అయితే ఈ విజువల్ అయితే అదిరిపోతుంది అని చెప్పాలి. ఎందుకంటే ఇది డ్రోన్ షాట్తోని చాలా లాంగ్ డిస్టెన్స్తో అయితే తీశారనమాట, చాలా బాగుంది. సో ఇంకా వీళ్ళిద్దరైతే మంచిగా దగ్గరుండి అరుంధతి నక్షత్రం చూపెట్టే షూట్ అయితే మామూలుగా జరగట్లేదు. సో ఇంకా పక్కన ఉన్న వాళ్ళైతే వీళ్ళ సిస్టర్స్ అండ్ వాళ్ళ సిస్టర్స్, పెళ్లి కొడుకు సిస్టర్స్, అటు పక్క పెళ్లి కూతురు సిస్టర్స్ అయితే ఉన్నారనమాట. సో ఇంకా పెళ్ళి అయిపోయింది కదా, అందరు కూడా భోజనాలకైతే వెళ్ళారు. నేనైతే ఇంకా వీళ్ళిద్దరిని ఆపి ఒక ఫోజ్ ఇచ్చేయండి అమ్మా మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పా. ఇంకా ఇదైతే మాకైతే ఒక స్పెషల్ వీడియో అని చెప్పాలి. ఎందుకంటే మా సార్ అయితే వచ్చిండనమాట. మా మాకు టెన్త్లో మ్యాథ్స్ చెప్పిన సార్ అనమాట. ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ తర్వాత అయితే కలిసిండనమాట. అక్కడ ఉన్న మా ఇద్దరు ఫ్రెండ్స్ మా టెన్త్ బ్యాచ్ అనమాట. సో మా సార్ రావడం మాకైతే చాలా హ్యాపీగా ఉంది. So ten years ten years తర్వాత మా సార్ని కలిసినాం, చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఇంకా అందరం కలిసి కూడా భోజనం చేసి అంగడాల్సికి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పేసి అయితే వచ్చేసినాం మామ. సో గాయ్స్, ఇది వీడియో అయితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, in the next video.